Hello everyone, welcome back to my channel. చాలా చాలా సారీ అండి, నేను ఈ మధ్య వీడియోస్ పోస్ట్ చేయలేకపోతున్నాను. కొద్దిగా బిజీగా ఉండి, అంటే ఒక న్యూ స్టార్టప్ ప్లాన్ చేస్తున్నాం అనమాట. సో దాంట్లో పడి నేను యూట్యూబ్ని అయితే అసలు వీడియోస్ చేయలేకపోతున్నాను. కాకపోతే ఇంక నుంచి మన వీడియోస్లో మన ఛానల్ అయితే చాలా ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ రాబోతున్నాయి. ఈ వీడియోలో అయితే నేను మీ అందరితో మనము IFB 30 FRC2 ఓవెన్లో కానీ లేకుంటే ఏ convection oven లో అయినా చికెన్ని ఎలా grill చేసుకోవచ్చో నేను ఇక్కడ చూపిస్తాను. చికెన్ అనేది కాదండి, ఏ ఐటమ్ అయినా కానీ వెజ్ కానీ నాన్ వెజ్ కానీ మనం ఎలా grill చేసుకోవచ్చో నేను ఈ వీడియోలో అయితే మీ అందరికీ చాలా క్లియర్గా చెప్తాను. వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. ఇక్కడైతే నేను 250 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. ఇది వచ్చేసి బోన్లెస్ చికెన్ అనమాట. మనం వింగ్స్, స్ట్రిప్స్ ఇలాగా మనము చికెన్ తెచ్చుకునేటప్పుడే అక్కడ మనం చెప్తే ఇలాగే మనకు కావాల్సిన పీసెస్ని కట్ చేసి ఇస్తారు. సో ఇలా తెచ్చుకున్న చికెన్ అయితే మనము వెనిగర్ వేసేసి 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలండి. అప్పుడు కానీ మనకి స్మెల్ అనేది పోదనమాట. సో దీంట్లోకి అయితే నేను నా ప్రాసెస్లో మ్యారినేట్ చేసుకుంటున్నాను. మీరు ఎలా ఇష్టమైతే అలా మ్యారినేట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కొద్దిగా సాల్ట్, నెక్స్ట్ కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నానండి. పసుపు కొద్దిగా ఎక్కువ పడింది అనమాట, సో తీసేసాను. ఇంకా దీంట్లోకి నేను చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇది 1 టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ అండి. సో ఇలా మొత్తం మనం స్పైసెస్ని అయితే యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత మీ దగ్గర కానీ చాట్ మసాలాస్ ఇలాంటివి ఉంటే అవి మీరు యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ప్రస్తుతానికి అది లేదనమాట. సో అందుకనే నేను ఇక్కడ గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. గరం మసాలా వచ్చేసి మనం 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి నేను బటర్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇది సాల్టెడా అన్సాల్టెడా అని డౌట్ రావచ్చు, ఏదైనా యాడ్ చేసుకోవచ్చండి. మీ దగ్గర బటర్ లేకుంటే ఆయిల్ కానీ లేకుంటే ఘీ అయినా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో మనం బేకింగ్ చేసుకునేటప్పుడు grill మోడ్లో మనం ప్రతిసారి ఆయిల్ని మనము అప్లై చేయలేం కాబట్టి నేను ఇలా మ్యారినేట్లోనే బటర్ అనేది యూజ్ చేస్తున్నాను. సో ఇక్కడ మనం ఈ స్పైసెస్లోకి బటర్ని మొత్తం చక్కగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. దీంట్లోకి నేను 1 కప్ వరకు పెరుగు యాడ్ చేసుకున్నానండి. ఇది నేను బయట నుంచి తెప్పించుకున్న పెరుగునైతే యాడ్ చేశాను. సో మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న పెరుగు అయితే అంత అసలు టేస్ట్ ఉండదండి. సో మీరు వేస్ట్ అనమాట చేసి కూడా. సో బయట నుంచి తెచ్చుకున్న పెరుగు అయితేనే దీనికి టేస్ట్ ఉంటుంది. సో దీంట్లోకి నేను కలర్ని యాడ్ చేసుకున్నానండి. ఇది ఆరెంజ్ రెడ్ ఫుడ్ కలర్ అనమాట. సో ఈ స్టేజ్లో మీకు కావాలంటే లెమన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను నాకు చెప్పినట్టు మీరు చాట్ మసాలా అనేది యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా ట్యాంగీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఇలా మొత్తం మనము మిక్స్చర్ని మొత్తం చికెన్ లోపల వరకు అంటే బోన్కి పట్టేంత వరకు మనం మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్న మిక్చర్ని అయితే మనం 1 అవర్ వరకు ఫ్రిడ్జ్లో సెట్ చేసేయాలన్నమాట. సో అలా ఫ్రిడ్జ్లో ఫ్రీజర్లో కాదండి, రెఫ్రిజిరేట్ చేసుకోవాలన్నమాట. సో మనం 1 అవర్ వదిలేసిన తర్వాత చూడండి చాలా థిక్గా అయిపోయింది కదా మన మిక్చర్ అయితే. సో ఇప్పుడు చికెన్ కూడా చక్కగా సెట్ అయిపోయింది. కింద ఒక బేకింగ్ ట్రే పెట్టుకొని దాని మీద చిన్న grill ర్యాక్ తీసుకున్నానండి. మనకి 2 టైప్స్ ఆఫ్ grill ర్యాక్స్ వస్తాయి, ఒకటి హైట్, ఇంకొకటి వచ్చేసి ఇలా చిన్న ర్యాక్ వస్తుంది కదా. సో ఇక్కడ నేనైతే చిన్న ర్యాక్ యూజ్ చేశాను. సో దీని మీద మీకు ఎన్ని చికెన్ పీసెస్ అయితే సెట్ అవుతాయో అన్నీ మీరు యాడ్ చేసుకోవచ్చు. మరీ ఎక్కువగా పెట్టేయకండి, అంటే ఒకదానికి ఇంకొక దానికి మధ్య కొద్దిగా స్పేస్ అన్న ఉండాలన్నమాట. అప్పుడే మనకి చికెన్ అనేది కంప్లీట్గా కుక్ అవుతుంది. సో ఇలాగా మనం బేకింగ్ ట్రేని అయితే కింద పెట్టుకోవడం చాలా చాలా ముఖ్యమండి. ఎందుకంటే చికెన్లో మనకి వాటర్ కంటెంట్, ఫ్యాట్స్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా. సో అవి మొత్తం మనకి కింద పడుతూ ఉంటాయి అన్నమాట. సో మనం ఓవెన్లో అలా గ్లాస్ టేబుల్ మీద పడుతుంది, అలా కాకుండా మీరు ఈ బేకింగ్ ట్రే పెట్టుకోవడం వల్ల దీంట్లో కలెక్ట్ అవుతూ ఉంటుంది. ఇక్కడ నేనైతే ఓవెన్ని ఎలాంటి ప్రీ హీట్ ఏం చేసుకోలేదండి. సో జస్ట్ ఆన్ చేసుకొని ప్రతి కన్వెన్షన్ ఓవెన్లో ఈ ఆప్షన్ అయితే ఉంటుంది, grill మోడ్ లేకుంటే మైక్రో grill మోడ్ అని. ఈ బటన్ అయితే 3 టైమ్స్ మనం ప్రెస్ చేసుకోవాలి. మనకి ఇలా CO1, CO2, CO-2 అని వచ్చింది కదా. సో ఈ మోడ్లో మనం పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం 10 మినిట్స్ వరకు నేను ఇక్కడైతే కుక్ చేసుకుంటున్నాను. మనము ఇది కుక్ చేసుకునేటప్పుడు కొద్దిగా పాపింగ్ సౌండ్ అనేది వస్తూ ఉంటుందండి. సో మీరైతే అస్సలు భయపడకండి, అది చాలా చాలా కామన్ అనమాట. అంటే మనం దీంట్లో ఉన్న ఫ్యాట్స్, బటర్ ఇవి మొత్తం యాడ్ చేసాం కదా, సో దానివల్ల మనకి పాపింగ్ సౌండ్ వస్తూ ఉంటుంది. కొత్తగా ఫస్ట్ టైం యూస్ చేసే వాళ్ళైతే కొద్దిగా పొగలాగా అలా వస్తుంటుందండి. సో అది అయితే చాలా చాలా కామన్. మీరు భయపడిపోయి స్విచ్ అయితే అస్సలు ఆఫ్ చేయొద్దు. సో మనకి ప్రాసెస్ మొత్తం మళ్ళీ వేస్ట్ అయిపోతుంది అనమాట. సో ఇలా 10 మినిట్స్ తర్వాత చికెన్ అయితే నేను బయటకు తీసేసాను. దీన్ని మనం సెకండ్ సైడ్కి ఇలా ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా ఫ్లిప్ చేసుకున్న తర్వాత దీని మీద మీరు కావాలంటే ఆయిల్ కానీ, ఘీ కానీ, బటర్ కానీ ఈ మూడిట్లో ఏదైనా మీరు అప్లై చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే బటర్ని అప్లై చేస్తున్నాను, ఇందాక యాడ్ చేశాను కదా, సో సేమ్ బటర్ అనమాట. సో దీన్ని కొద్దిగా మెల్ట్ చేసుకుని ఉన్నాను అనమాట. సో దాన్ని అయితే ఇక్కడ నేను అప్లై చేసేస్తున్నాను. సో ఇలాగా మనం చికెన్ మొత్తం పీసెస్ని అప్లై చేసేసుకున్న తర్వాత మనం కుక్ చేసుకోవచ్చండి సెకండ్ బ్యాచ్ అనమాట. సో ఇదే ప్రాసెస్ని మనము గ్యాస్ మీదైనా కుక్ చేసుకోవచ్చు. పెనంలో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ మీకు క్వాంటిటీ ఉందనుకోండి, మీరు గ్యాస్ మీద చేసుకోవడం చాలా బెస్ట్, ఎందుకంటే పవర్ కన్సంప్షన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో అది మాత్రం మీరు చూస్ చేసుకోండి. ఇక్కడ నేను 250 గ్రామ్స్ తీసుకున్నాను కాబట్టి 2 బ్యాచెస్ అయితే నాకు పట్టాయి. ఇక్కడ నాకు టోటల్ టైం అయితే 40 మినిట్స్ వరకు అయిందండి. సో ఇక్కడ సేమ్ మళ్ళీ CO2లో పెట్టుకొని 10 మినిట్స్ వరకు మళ్ళీ సేమ్ స్టార్ట్ మోడ్ అనమాట. సో ఇలా మనము ఈజీగా ఇంట్లోనే grill చికెన్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. grill చికెన్ అనే కాదండి, పన్నీర్ అయినా వెజ్ అయినా ఏ ఐటమ్ అయినా మనం ఇలా ఈజీగా grill చేసుకోవచ్చు. సో ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి కదా కన్వెన్షన్ ఓవెన్స్ గురించి. మీకు ఏమన్నా డౌట్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, నేను ప్రతి ఒక్క దానికి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ఇదండి ఈరోజు ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇలా మనకి చికెన్ చూసారా చక్కగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని నేను ఆఫ్ చేసేసి చూపిస్తాను ఎలా కుక్ అయిందో మన చికెన్. ఇప్పుడు మనకి ఎండ్ బటన్ వచ్చేసింది కదా, ఇక్కడ మీరు పవర్ ఆఫ్ చేసేయచ్చు. నెక్స్ట్ బ్యాచ్ లేకుంటే సేమ్ మనకి కొద్దిగా హీట్ ఉంటుంది కాబట్టి మీరు అలా డోర్ క్లోజ్ చేసి పెట్టేస్తే ఆ తర్వాత సెకండ్ బ్యాచ్ని మీరు ఇమీడియట్గా కుక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారా మనకి చికెన్ అయితే ఎంత చక్కగా కుక్ అయిందో. ఇది మాయిస్ట్గా కానీ లేకుంటే కొద్దిగా మెత్తగా అలా ఏం ఉండదండి, చాలా డ్రైగా అయిపోతుంది. మైక్రోవేవ్లో grill అంటే అలానే ఉంటుందన్నమాట. సో మనకి బయట స్టిక్స్ ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉంటాయి. దీని మీద కొద్దిగా లెమన్ అప్లై చేసుకొని మీరు మీ లంచ్లో కానీ డిన్నర్లో కానీ ఎంజాయ్ చేసేయచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇదండి ఈరోజు ఈ వీడియో. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my video. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.